రైతులారా సహజ సాగు చేదా మిత్రులారా మిత్రులరా రెండో రండి రైతులారా సహజ సాగు చేద్దామండు మిత్రులారా అంతర పంటలతో మిశ్రమ పంటలతో ఆబడి పెరిగేటి చక్కని మార్గం

ఆన్ ద ద ద బ్యాక్ సైడ్ ఆఫ్ డ్యూస్ ఆకుల వెనుక గుడ్లు చిన్న పురుగులు కనిపిస్తే పంట పరిశీలనలో స్ప్రే అగ్ని అస్త్రం అస్త్రం దశపర్ణి దశపర్ణి కషాయం కషాయం వెంటనే సప్త పర్ణి లేదా ఏడు ఆకుల కషాయం బై రెగ్యులర్ స్ప్రే ఆఫ్ జీవామృతం అండ్ బటర్ మిల్క్ ఆల్ ద మే బి ఫంగస్ ఆర్ బ్యాక్టీరియల్ మనం నిరంతరం పిచికారీ చేసే ఈ జీవామృతము మరియు ఈ పుల్లటి మజ్జిగల పిచికారీ వల్ల ఏ రకమైనటువంటి తెగుళ్ళు సూక్ష్మ క్రిమి సంబంధమైనవి కావచ్చు ఈ సిలీంధ్రాలకు సంబంధమైనవి కావచ్చు అవి వచ్చే అవకాశం లేదు ఆఫ్టర్ ప్లాంటేషన్ ఆఫ్ ద స్ట్రాబెరీ దిడ్ బి గ్రో ఆన్ దింగ్ సో దాట్స్ ఈ స్ట్రాబెర్రీ మనము నాటుకున్న తర్వాత అది ఆ ఆచ్ఛాదన మీదనే పాకే విధంగా మన జాగ్రత్త తీసుకోవాలి చెట్ల మీదకి కాకుండా ఆచ్ఛాదన మీదనే పాకే విధంగా జాగ్రత్త తీసుకోవాలి ఆఫ్టర్ హార్వెస్టింగ్ ప్రోసెస్

ट्रायल्स इन पुणे एंड नागपुर यू नो नागपुर इज ए हॉट प्लेस इन मार्च फर्स्ट वीकोर्टी डिग्रीड इन कश्मीर इट विलेक थंग्रॉबेरी ఫార్మర్స్ ఈ స్ట్రాబెరీ వ్యవసాయాన్ని సాధారణంగా ఈ ఎత్తైన ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండేటువంటి ప్రాంతాల్లో మాత్రమే పండించవచ్చు ఈ ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాల్లో వాటిని పండించలేము అని చెబుతూ ఉంటారు అది అవాస్తవం ఒక రైతు ఈ జీవామృతాన్ని ఉపయోగించి ఈ నాగ్పూర్ లోను పూనాలోను వీటిని పండించడం జరిగింది అది కూడా ఈ బహిరంగంగా వేరే ఏమి ఈ షెడ్లు గాని ఇటువంటిది వేయకుండా రెండింటిలో వేసి చూసినప్పటికీ అక్కడ పగటి ఉష్ణోగ్రత మార్చి నెలలో నలభై డిగ్రీల వరకు ఉంటుంది మే నెలలో నలభై ఎనిమిది డిగ్రీల వరకు ఉంటుంది అయినప్పటికీ ఎక్కడైతే ఏ రకమైనటువంటి షెడ్ లేదా అది లేకుండా రెండు చోట్ల వేసినప్పటికీ బయట వేసినటువంటిది ఈ పెట్టుబడుల ప్రకృతి వ్యవసాయంలో ఎక్కువ దిగుబడి వచ్చింది కాబట్టి స్ట్రాబెర్రీని కూడా మనం చక్కగా పండించుకోవచ్చు అలా పండించిన రైతు నెంబర్ మీరు రాసుకోండి స్పీక్ ఇన్ హీ ఇంగ్స్టర్ థంగ ఎట్ పోగావ జిల్ోస్ మోహగావీల్పి తల్ హింగనా డిస్ట్రిక్ట్ నాగపూర్ ఎమో నాగపూర్ యా నైన్ డబల్ టూ సెవెన్ ఫోర్ త్రీ డబల్ టూ ఎయిట్ ఫోర్ త్రీ డబల్ సెకండ్ వన్ డబల్ నైన్ టూ త్రీ జీరో ఎయిట్ సిక్స్ డబల్ నైన్ ఫోర్ డబల్ నైన్ టూ త్రీ జీరో ఎయిట్ సిక్స్ డబల్ నైన్ ఫోర్ సో వై కెన్ టేక్ స్ట్రాబెర్రీ ఇన్ ఆల్ డిస్ట్రిక్ట్ ఆఫ్ యువర్ ఆంధ్రప్రదేశ్ కేర్ డోంట్ కేర్ కాబట్టి స్ట్రాబెర్రీని మనం ఆంధ్రప్రదేశ్ లో కూడా అన్ని జిల్లాల్లోనూ పండించుకోవచ్చు ఇఫ్ ఇట్ ఇస్ పాసిబుల్ టు యూ వర్షాకాలానికి ముందు కాలువలన్నింటినీ ఆచ్ఛాదనతో నింపాలి దెన్ వెన్ మాన్సూన్ విల్ బి స్టార్టెడ్ పో జీవామృతం ఆన్ ద మల్చింగ్ ఇన్ దెన్చెస్ వర్షాలు మొదలైన తర్వాత జీవామృతాన్ని ఆ కాలువల్లో నేరుగా పోయాలి

కాష్ట ఆచ్ఛాదనల ప్రభావం వల్ల ఈ సూక్ష్మజీవులు క్రియాశీలమౌతాయి ఈ వానపాములు క్రియాశీలమౌతాయి ద లోకల్ అగ్రౌండ్స్ విల్ క్రియేట్ న్యూమరస్ హోల్స్ టు ద స్వైల్ ఇన్ ద టెంఛెస్ వానపాములు ఆ కాల్వల ఉన్న స్థలంలో లెక్కలేనన్ని కాల్వల ఉన్న భాగంలో లెక్కలేనన్ని చిల్లులు చేసి ద రెయిన్ వాటర్ విల్ బి డిపాజిటెడ్ ఇన్ ఆల్ టెంఛెస్ ఇమిడియట్లీ వర్షపు నీరంతా కాల్వలలోకి చేరి ఎంటైర్ రెయిన్ వాటర్ వర్షపు నీరంతా కాల్వల్లో పడి నో సింగల్ డ్రాప్ విల్ ఫ్లో అపాన్ ద సాయిల్ నేలలోకి ఇంకుతుంది పైన ప్రవహించదు అండ్ త్రూ ద త్రూ ద హోల్స్ న్యూమరస్ హోల్ ఎంటైర్ డిపాజిటెడ్ రెయిన్ వాటర్ విల్ బి పర్కులేటెడ్ ఇన్ ద డిపో వాటర్ రిజర్వాయర్ అండ్ విల్ బి కాన్సర్వ్ డిపాజిటెడ్ ఈ నీరంతా అంతర్గత జలాశయానికి చేరుతుంది మేబీ ఎయిటీన్ ఇంచ్ పర్ డే రెయిన్ ఫాల్ ఎంటైర్ రోజుకి పద్దెనిమిది అంగుళాల భారీ భారీ వర్షం పడినప్పటికీ కూడా ఆ నీరు ఏ మాత్రం పైన ప్రవహించకుండా నేలలోకి ఇంక అంతర్గత జలాశయానికి చేరుతుంది అండ్ ఆఫ్టర్ విల్ బీ కంప్లీ వర్షాకాలం ముగిసిన తర్వాత వాటర్ విల్ కమ్ కంటిన్యూస్లీ కేశాకర్షణ శక్తితో నిరంతరం పైకి వచ్చి అండ్ విల్ గెట్ అవైలబుల్ టు రూట్స్ ఆఫ్ ద ప్లాంటేషన్ కంటిన్యూస్లీ థ్రూఅవుట్ ద ఇయర్ సంవత్సరం పొడవునా మొక్కల వేర్లకు అందుబాటులో ఉంటుంది అండ్ ఇన్ సివర్ డ్రాట్ ఆల్సో అవర్ ప్లాంటేషన్ విల్ బి సర్వైవ్ విల్ నాట్ విల్ నాట్ బి డ్రైడ్ తీవ్ర కరువు పరిస్థితుల్లో కూడా మన పంట సంరక్షించబడి ఎండిపోవడం జరగదు బిఫోర్ ద ఫ్లవర్ ఆఫ్ ద బనానా విల్ కమ్ అవుట్

దిక్కులో వచ్చిందో దానికి వ్యతిరేకమైనటువంటి దిక్కులో ఒక్క పిలకను మాత్రం ఉంచి మిగిలిన పిలకలన్నింటినీ కత్తిరించాలి ఆఫ్టర్ కటింగ్ ద బంచ్ డోంట్ కట్ డౌన్ ద మదర్ ప్లాంట్ కట్ డౌన్ ఇట్ ఇస్ గెలను అరటి గెలను కోసిన తర్వాత ఆ చెట్టుని నరకవద్దు ఆ తల్లి చెట్టుని నరకవద్దు అది పాపం ఓన్లీ కట్ డౌన్ ద డ్రైడ్ అండ్ కేవలం ఎండిపోయినటువంటి ఆకుల్ని కత్తిరించి కొత్త పిలక పెరుగుతూ ఉండడంతో సహజంగానే ఆ పాత కాండం సన్నబడిపోతూ ఉంటుంది అండ్ ద న్యూట్రియన్స్ ఫ్రమ్ ద మదర్ బాడీ విల్ బి ట్రాన్స్ఫర్ టు ద న్యూ బేబీ బాడీ దట్ మీన్స్ న్యూ ప్లాంట్ బాడీ ఈ క్రమంలో ఆ మునుపటి తల్లి మొక్కలోని పోషకాలన్నీ కూడా ఈ ఇప్పుడు పెరుగుతున్నటువంటి మొక్కలోకి చేరుతాయి when the flower will come out to new shoot the two shoot entire mother body will be

మొదటి రటోన్ కు పువ్వు వచ్చిన తరువాత నౌ కీప్ ద టూ షూట్ టు గ్రో ఆన్ ద బోత్ సైడ్ టూ షూట్స్ టు గ్రో అనదర్ షూట్ షుడ్ బి కట్ డౌన్ ఇలా ఆ పిలక పంటకు మొదటి పిలక పంటకు రెండు వైపుల పిలకలు మాత్రం ఉంచి మిగిలినవన్నీ కూడా కత్తిరించాలి ఇన్ ద ఫస్ట్ ఇయర్ వన్ షూట్ వే ఆఫ్ కేప్ అయినా ఇన్ సెకండ్ ఇయర్ టూ షూట్ దే విల్ గ్రో ఐ విల్ గెట్ డబల్ బంచ్ టూ బంచ్ అడ్వాన్స్ మొదటి సంవత్సరం కేవలం ఒక పిలకను మనం మిగిల్చాము ఈ రెండో సంవత్సరం రెండు పిలకల్ని మనం ఉంచుతాం దీనితో మనకు రెట్టింపు దిగుబడి వస్తుంది ఇన్ జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ ఇన్ ద ఫస్ట్ ఇయర్ విల్ గెట్ థర్టీ కేజీ బైన్స్ ఇన్ ద సెకండ్ ఇయర్ విల్ గెట్ థర్టీ ప్లస్ థర్టీ సిక్స్టీ కేజీ బంచ్ బోత్ డబల్ ప్రొడక్షన్ డబల్ ప్రొడక్షన్ ఇన్ ద సెకండ్ ఇయర్

ఇలా మరుసటి సంవత్సరం వచ్చేసరికి ఏ వైపునైతే ఇవి రెండు పిలకలు ఉన్నాయో వాటికి లంబ దిశలో వాటికి అడ్డమైనటువంటి దిశలో మరో రెండు పిలకల్ని మనం ఉంచుకోవాలి ఈ విధంగా ఎప్పటికీ మనము ఆ ఫలితాన్ని పొందుతూనే ఉండవచ్చు దాని కొన నుంచి కొత్త ఆకు బయటికి రావడంతో దానికి క్రింద ఉన్నటువంటి ఆకు పసు పచ్చగా పాలిపోవడం లీప్ కలర్ ఇస్ చేయం డిపాజిటెడ్ ఇన్ ద రూట్స్ ఫార్ ఫ్యూచర్ జనరేషన్ ఇది ఏమని సూచిస్తుందంటే మనకి కొత్త చిగురు ఆకుపచ్చగా వచ్చినప్పుడు ఈ కింద ఉన్నటువంటి ఆకు పాలిపోవడం అనేటువంటిది ఈ వేర్లు పాత దానిలో ఉన్నటువంటి నైట్రోజన్ ఫాస్ఫేట్ పొటాష్ మెగ్నీషియం వంటి పోషకాలను తీసుకుని తరువాతి తరాలకు అందించడానికి ఇది సూచన ఈ పాత ఆకు మునుపటి ఆకు పూర్తిగా ఎండిపోతుంది బట్ ఇన్ దిస్ డ్రైడ్ ఆల్ విచ్ ఆర్ మోస్ట్ ఎసెన్షియల్ ఫర్ ద గ్రోత్ ఆఫ్ ద ప్లాంట్ అయితే ఈ ఎండిన ఆకులో కూడా ఎన్నో సూక్ష్మ పోషకాలు ఆ మొక్క ఎదుగుదలకు ఉపకరించినవి ఉంటాయి బికాస్ ఆఫ్ సమ్ రీజన్స్ ఇఫ్ ఇన్ మైక్రో న్యూట్రియన్ ఇస్ నాట్ అవైలబుల్ టు ద సాయిల్ దెన్ ఎమర్జెన్సీ క్రియేట్ న్యూ లీఫ్ టేక్ ద మైక్రో న్యూట్రియన్ టు ద డ్రైడ్ లూజ్ అండ్ ద గ్రోత్ విల్ బి కంటిన్యూడ్ ఒకవేళ ఆ కొత్తగా వచ్చినటువంటి చిగురుకి నేల నుంచి తగినంత మోతాదులో పోషకాలు సూక్ష్మ పోషకాలు అందకపోతే ఆ చిగురు ఈ ఎండిన ఆకుల నుంచి కావలసినటువంటి పోషకాలను తీసుకుంటాయి రిజర్వ్ కాబట్టి ఈ ఎండిన ఆకులను అరటి లేదా అరటి చెరకైనా కూడా వాటిని పూర్తిగా ఆ పంట ఉండగానే తెంపివేయద్దు ఎందుకంటే అవి సూక్ష్మ పోషకాలకు నిధుల వంటివి ఈవెన్ డోంట్ కట్ డౌన్ ద గ్రీన్ లీఫ్ ఆల్సో ఆ బనానా అండ్ షుగర్ కేన్ అలాగే అరటి గాని చెరకు గాని వాటికి ఆకుపచ్చని ఆకుల్ని కూడా ఎప్పుడూ కోయకూడదు బికాజ్ వన్ స్క్వేర్ ఫీట్ లీఫ్ సర్ఫేస్ ఏరియా ఆఫ్ ద బనానా ఆర్ షుగర్ కేన్ ప్రొడ్యూస్ ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్ ఫుడ్ ఇన్ వన్ డే బై ఫోటోసింథెసిస్ ఒక చదరపు అడుగు వైశాల్యం కలిగినవి ఒక రోజులో నాలుగున్నర గ్రాముల ఆహార పదార్థాన్ని తయారు చేస్తాయి ఇలా ప్రతిరోజు ఇవి తయారు చేసే ఆహార పదార్థాల్లో సగం అంటే రెండు పావు గ్రాములు ఆ అరటి చెట్టు అయితే ఆ అరటి పండు తయారు కావడానికి చెరకు అయితే ఆ చెరకు గడ తయారు కావడానికి ఉపయోగపడుతుంది సో హౌ మచ్ మాక్సిమం గ్రీన్ లీవ్స్ విల్ బి అటాచ్డ్ టు ద స్టేమ్ వి విల్ గెట్ మాక్సిమం యీల్ సో डोंట్ కట్ డౌన్ ఎనీ గ్రీన్ లీవ్ ఎట్ ఎనీ కాస్ట్ అందుకే కాండానికి ఎన్ని ఆకుపచ్చని ఆకులు ఉంటే అంత ఎక్కువ ఫలితం మనకి వస్తుంది కాబట్టి ఆకుపచ్చని ఆకులను మనము ఎప్పుడు కోయకూడదు wen the use we so, of the banana or sugarcane are dried ఈ అరటి చెరకు గాని వాటి ఆకులు ఎండిపోయినప్పుడు అవి కిందకి రాలిపోవు అవి కాండాన్ని చుట్టుకొని వడగాడ్ల నుంచి చలిగాలు నుంచి ఆ మొక్కను రక్షిస్తాయి సో డోంట్ కట్ డౌన్ ఎని ఆన్ లిప్ చెరకులో గాని ఎప్పుడు కూడా ఆకుపచ్చని ఆకులు కావచ్చు ఎండిన ఆకులు కావచ్చు వాటిని కోయకూడదు ఎందుకంటే భగవంతుడు వాటి ద్వారా ఆ మొక్కలకు ఒక ప్రత్యేక ప్రయోజనం కలిగేలా వాటిని ఏర్పాటు చేశాడు ఆఫ్టర్ త్రీ మంత్ మంత్ ఆఫ్ దేషన్ ఆఫ్ ద కోనట్ మ్యాంగో మిన్ ట్రీస్ మెన్ ట్రీస్ అండ్ సెకండరీ ట్రీస్

ఈ మిరియాలు మిరప ఈ దాల్చిన చెక్క ఇటువంటి మొక్కలకు మూడు వేల ఏడు వందల నుంచి ఏడు వేల ఫుడ్ క్యాండిల్స్ సూర్యరశ్మి తీవ్రత మాత్రమే కావాలి కాబట్టి వాటికి పూర్తి స్థాయి సూర్యరశ్మి గాని అలాగే వచ్చి పోయే ఎండ గాని సరిపోదు అంతకంటే తక్కువ పూర్తిగా నీడలో ఉండాలి కాబట్టి వాటికి కావలసినటువంటి నీడ అక్కడ అందుతుంది అండ్ చంద్రబాబు నాయుడు ద కమిట్మెంట్ రైతు సిటీ సిటీ ఆర్ మీడియం టౌన్స్ టు సేల్ అలాగే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మహానగరాల్లోనూ నగరాల్లో కూడా ఈ ప్రకృతి వ్యవసాయంతో పండించినటువంటి ఉత్పత్తుల కోసం ఆ రైతు బజార్లలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కేటాయిస్తామని వై విల్ గో ఇన్ రైతు బ్యాక్స్ నో నో ఎలక్ట్రిసిటీ బిల్ నథింగ్ అండ్ వై సేల్ కాబట్టి మనం నేరుగా ఆ రైతు బజార్లకు వెళ్ళి పూర్తిగా ప్రాసెస్డ్ సంసాధితమైనటువంటి ఆ అంతిమ ఉత్పత్తిని మనం నేరుగా వినియోగదారుడికి అందించే వ్యవస్థను ఏర్పాటు చేసుకుని మన ఉత్పత్తి యొక్క ధరను మనమే స్వయంగా నిర్ణయించుకోగలగాలి మరో మధ్యవర్తో ఇంకో వినియోగదారుడు మరొక బజార్లోని లోని వ్యవస్థ మన ఉత్పత్తి యొక్క ధరని నిర్ణయించే వ్యవస్థ ఉండకూడదు కాబట్టి ఆ అంతిమ ఉత్పత్తిని మనమే సంసాధితం చేసుకుని ప్రాసెస్ చేసుకుని తీసుకువెళ్లి అమ్మగలిగేలా చూసుకోవాలి Process producer in mega cities just like Mumbai, Kolkata, Chennai, Hyderabad, Kolk and uh, New Delhi. And also, we will export it because in throughout the world there is a great demand for naturally grown produces. They are giving four times more prices. They are ready to do. So, we will create one system, state producer to consumer without any mediator. There will be no exploitation of the mediator market, no exploitation at all. కాబట్టి మనము ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి పంటల ద్వారా వినియోగదారులకు అవసరమైనటువంటి రీతిలో కావలసినటువంటి ప్రాసెసింగ్ మన ఇంట్లోనే చేసుకుని వాటిని ఈ మహానగరాల్లో బొంబాయి చెన్నై హైదరాబాద్ కలకత్తా ఢిల్లీ వంటి నగరాల్లో ఆ నాలుగు రెట్లు ఎక్కువ ధరకి మనము నేరుగా అమ్ముకోగలుగుతాం ఇలా నేరుగా ఉత్పాదకుడి నుంచి వినియోగదారుడికి చేరే వ్యవస్థని మనం కల్పించగలిగినట్లయితే

పొల్యూషన్ ఫ్రీ ఏర్ అండ్ అట్మోస్ఫియర్ అండ్ వాటర్ దే వాట్ పైసన్ దేస్ ఫుడ్ దార్ని డబల్ ట్రిబుల్ ఫోర్ టైమ్స్ మో పైసెస్ దన్ ఎక్స్పోర్ట్ ప్రైస్ అండ్ వై అడ్డైడ్ వై అడ్డిని వెల్ సేల్ ఆర్ స్టేట్ విసిట్ దీస్ కన్జూమర్ ఇన్ అవర్ కంట్రీ నాట్ నిసారీ టు ఎక్స్పోర్ట్ నాట్ నెస్ట్రీ టు ఎక్స్పోర్ట్ మన దేశంలో కూడా సంపన్న కుటుంబాలవారు అలాగే మధ్యతరగతి పై స్థాయి మధ్యతరగతికి చెందినటువంటి కుటుంబాల వారు వారికి పెరిగిన జీతాల వల్ల కావచ్చు అలాగే ఐటీ సెక్టార్ వల్ల కావచ్చు వాటికి వారికి సాధారణంగా ధనం విషయంలో కొరత లేదు అయితే వారెవరూ కూడా ఈ క్యాన్సర్ మధుమేహం గుండె జబ్బుల వంటి భయంకరమైనటువంటి రోగాలతో చనిపోవడానికి ఎవరు ఇష్టపడరు అయితే ఈ దారుణమైనటువంటి రోగాలకు కారణమైనటువంటివి ఈ రసాయనాలతో కూడినటువంటి ఆహారము మరియు ఈ కలుషితమైనటువంటి వాతావరణమే ఇందుకు ప్రధాన కారణమని వాళ్ళందరూ కూడా గుర్తిస్తూ ఉన్నారు అందుకోసమే వారు ఈ ప్రకృతి సిద్ధంగా పండించినటువంటి ఆహార పదార్థాల కోసం ఎంతటి ధరనైనా రెండు రెట్లైనా మూడు రెట్లైనా కూడా వెచ్చించి ఆ కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ముందుగా మనం పండించినటువంటి పంటలతో ఆ వినియోగదారులకు కావలసిన రూపంలో వాటిని ప్రాసెస్ చేసి వారికి అందిస్తే ఆ కావలసినటువంటి ఉత్పత్తులన్నీ కూడా ముందుగా మన దేశంలోనే ఉన్నటువంటి ఆ మన సహోదరులైనటువంటి ఈ కుటుంబాలకు అందించిన వాళ్ళం అవుతాం కాబట్టి ముందుగా విదేశాలకు ఎగుమతి చేసే కంటే కూడా మన దేశంలో ఉన్నటువంటి మన తోటి ప్రజానీకం ఆరోగ్యవంతంగా ఉండే విధంగా మనము వీటిని వారికి అందించి దాని ద్వారా మనము కూడా ఎంతో లాభాలను గడించవచ్చు లాస్ట్ ఇయర్ కెమికల్ గ్రేప్స్ వేర్ ఎక్స్పోర్టెడ్ టు యూరోపియన్ కంట్రీస్ ఆన్ ఓన్లీ థర్టీ సిక్స్ రూపీస్ పర్ కేజీ టు సిక్స్టీ రూపీస్ పర్ కేజీ ఎట్ ద టైం ఎమ్ సేమ్ టైం వైల్ వేర్ సెల్లింగ్ అవర్ నేచురలీ గ్రోన్ గ్రేప్ ఇన్ ఇండియన్ మార్కెట్ ఎయిటీ రూపీస్ పర్ కేజీ టు హండ్రెడ్ రూపీస్ పర్ కేజీ అండ్ వేర్ సోల్డ్ ఇట్ వేర్ సోల్డ్ ఇట్ పోయిన సంవత్సరం గణాంకాలను చూసుకుంటే ఈ రసాయన వ్యవసాయంలో పండించినటువంటి ద్రాక్షను విదేశాలకు కిలో ముప్పై ఆరు నుంచి అరవై రెండు రూపాయల ధరకు ఎగుమతి చేస్తూ ఉంటే అటువంటిది ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి ద్రాక్షను మన దేశంలోనే మనం కిలో ఎనభై నుంచి వంద రూపాయల ధరకు అమ్మగలిగాం కాబట్టి ఎగుమతి చేయవలసినటువంటి అవసరం లేదు लकाता चेन्नई न्यू दिल्ली अवर ओन ने थर्टी रुपीज पर डबल एक्सपोर्ट सो वाई आर गोईंगज टू यूरोपियन कंट्रीज ఇలా ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి రైతులు కూడా కొన్ని సంవత్సరం శ్రీలంకకు ఈ కమలా పండ్లను పద్దెనిమిది రూపాయల కేజీకి చొప్పున అమితే వారే ఈ మన దేశంలోనే ఉన్నటువంటి నగరాల్లో ముప్పై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు కిలో చొప్పున మన దేశంలోని బొంబాయి పూనా చెన్నై వంటి నగరాల్లో అమ్మడం జరిగింది కాబట్టి ఒకవేళ ఆరోగ్యకరమైనటువంటి ఆహార పదార్థాలు ఉంటే వాటిని పండిస్తే మనం వాటి మీద మొదటి అధికారం భారతీయులదే కాబట్టి ముందు మన కడుపు నిండిన తర్వాతనే ఇతరులకు ఎగుమతి చేసే విషయం ఆలోచించాం ఐ ఆమ్ గివింగ్ టూ ఆప్షన్ టు యూ ఆల్ ఆఫ్ యూ అదర్ యు ఆర్ టు టెక్ దిస్ మోడెల్ అదర్ వైల్ యు ఆర్ టు టెక్ ద సూసైడ్ వైట్ ఆప్షన్ యూ వాట్ నంబర్ వన్ నెంబర్ 1 హియర్ ఇస్ దిస్ మోడల్ ప్లీజ్ ఆఫ్ ది హ్యాండ్ మీలో ఎవరు ఈ నమూనాని మీ పొలంలో ప్రత్యక్షంగా చేయడానికి సిద్ధంగా ఉన్నారో దయచేసి చేతులు పైకెత్తండి లెట్ మీ నో బ్యూటిఫుల్ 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 అదర్వై యు హవ్ టు సుసైడ్ నో డౌట్ యూ హవ్ టు కమ్ డెలిబరేట్లీ ఆల్సో ఓకే థ్యాంక్ యూ రండి రైతులారా చేద్దాం రెండో రండి రైతుల చేద్దామండో మిత్రులారా అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగరానిద్ద రండి రా రండి రైతులారా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా